Dutch. నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐ డ్రీమ్ మీడియా నేను మీ ఛాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ మహతి గారు ఇన్ ఆయుర్వేద గైనకాలజిస్ట్ అలాగే లో కూడా స్పెషలైజేషన్ చేశారు సో అబెసిటీ గురించి మాట్లాడుకుంటున్నట్లయితే చిన్న పెద్ద అనే తేడా లేదు ఇప్పుడు ఏదైనా స్టా స్టాటిస్టిక్స్లో రాంగ్ వేలో రాంగ్ వే అంటే డిసీజెస్ ఎక్కువ పెరుగుతుంది అంటే షుగర్ క్యాపిటల్ గా మారుతుంది అని చెప్పి ఒబెసిటీకి క్యాపిటల్గా మారుతుంది అని చెప్పేసి ఇప్పుడు నివేదికలు చెప్తున్నాయి ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు సన్నగా ఉంటే ఏంటి సన్నగా ఉన్నాం అనే స్టేజ్ నుంచి ఎందుకు ఇంత అయిపోతున్నారు అందరూ అనుకునే స్టేజ్ వరకు మనం వచ్చేస్తున్నాము సో దీని గురించి మాట్లాడదాము నమస్తే మ్యామ్ మ్యామ్ ఇప్పుడు ఒబెసిటీ అనేది చైల్డ్హుడ్ ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది మనకి వాళ్ళు బుజ్జాయిగా బుజ్జు బుజ్జిగా చూడడానికి బాగుంటారు బట్ లాంగ్ రన్లో అంటే ఉండాల్సిన వెయిట్ కన్నా ఎక్కువ ఉండి ఒక టెన్ ఇయర్స్ అలాగే వాళ్ళు గనుక ఆ వెయిట్ ని ఆ వెయిట్ లో ఉన్నట్లయితే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది మరి ఇది ఎందుకు జరుగుతుంది మనం స్టాప్ చేయాలంటే ఏం చేయాల్సి ఉంటుంది మొత్తం మీద వన్ బిలియన్ కేసెస్ ఉంటే డబ్ల్యూహెచ్ఓ ప్రకారం వరల్డ్ వైడ్ వన్ థర్టీ ఫైవ్ మిలియన్ కేసెస్ ఇండియాలో ఉన్నాయి అందులో ఫోర్టీన్ మిలియన్ కేసెస్ ఒబేస్ చిల్డ్రన్ ఉన్నారు ఎంత బాధాకరమైన విషయం ఇది మనం అనుకుంటారు పిల్లలు ఏంటంటే పిల్లలు ఓవర్ ఈటింగ్ చేస్తున్నారు అన్నదానికన్నా తల్లి తల్లి మొదటి నుంచి ఆకలున్నా ఆకలి లేకపోయినా వెంట వెంటనే వెంట వెంటనే అంటే హెల్దీ డైట్ అని అక్కడ చూసి ఫ్రూట్స్ అని సలాడ్స్ అని తర్వాత అన్నసరి కెమికల్ కెమికల్ తో ఇప్పుడు ఎగ్జాంపుల్ లైక్ కొన్ని బేబీ ఫీడింగ్స్ ఉన్నాయి ఫోర్త్ మంత్ నుంచి రైస్ పెట్టే బదులు అవి పెడుతున్నారు ఒకప్పుడు ఏంటంటే నేషనల్ ఫుడ్స్ ఉండేవి నేచురల్ గా ఉక్కిరని అలా తయారు చేసి పిల్లలకి పెట్టేవాళ్ళమాట సో వాళ్ళు ఏంటంటే కొన్ని టేస్ట్ టేస్టింగ్ ఏజెంట్స్ కలుపుతారు అనమాట దాంతో ఏంటంటే వాళ్ళకి తినాలి తినాలి అని కోరిక జస్ట్ లైక్ చాక్లెట్స్ ఒకసారి ఒక చాక్లెట్ తిన్న తర్వాత ఆ చాక్లెట్ తో ఆగరు సెకండ్ చాక్లెట్ థర్డ్ చాక్లెట్ తినాలి అని కోరిక అనమాట లైక్ అడిక్షన్స్ లైక్ కాఫీ అడిక్షన్ టీ అడిక్షన్ లాగా అది ఫుడ్ అడిక్షన్ అయిపోతుంది యాక్చువల్గా ఈ ఒబేసిటీ అనేది నాట్ ఓన్లీ ఇది ఒక లాగే డిసీజే కాక ఇది ఒక సోషల్ ఎపెడమిక్ లాగా తయారైంది ఓకే అండ్ సైకలాజికల్ ఫీలింగ్స్ అనమాట దీనివల్ల చాలా డిప్రెషన్స్ వస్తున్నాయి పిల్లల్లోన అంటే అందరూ అందరిలోన అంటే ఏం పెద్ద లావు లేము అనుకుంటున్నారు కానీ వాళ్ళకి తెలియకుండానే అంటే పెరుగుతున్నారు గ్రోత్ అప్ అవుతున్నారు కదండి డ్రెస్సులు మారుతూ ఉంటాయి కాబట్టి అదే డ్రెస్తో అలాగా చిన్న సైజెస్లో కూడాను యంగ్ ఏజ్లో కూడాను ఈ స్మాల్ సైజ్ నుంచి ఎల్లు ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కూడా పెట్టేస్తున్నారు ఆ డ్రెస్ వాళ్ళు కూడా అంటే మీరు ఇంత లావు పెరగండి అని ఒకప్పుడు ఏంటంటే ఆ డ్రెస్సింగ్ స్టైల్లో నా ఇలాగే సన్నగా ఉండాలి ఉంటే అందంగా ఉంటాము ఈ అందం అనే దాని నుంచి ఇది డిసీజ్ నుంచి ఓ సైక్లాజికల్ డిప్రెషన్లోకి ఇలా చాలా చాలాగా మార్పు అందుతుంది మెయిన్ దీనికి ఏంటంటే జంక్ ఫుడ్స్ లైఫ్ స్టైల్ అనండి ఈ లైఫ్ స్టైల్ అనేది ఎప్పుడైతే మనం పిల్లల్ని ఎలాగా ఎన్ని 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 గంటలు గంటలకు తినాలి ఎలా తినాలి ఎంత తినాలి ఏ విధంగా తినాలి అవి చేసినప్పుడే అవన్నీ కంట్రోల్డ్ గా ఉంటాయి ఆ తర్వాత ఏంటంటే లోన్లీనెస్ ఒంటరిగా వెళ్ళిపోతారు ఒక సెడెంటరీ స్టైల్ లో కూర్చుంటారు ఈ వీడియో గేమ్స్ ఆడడం గాని లేకపోతే అంటే సోషల్ లైఫ్ అనేది ఎక్కువ ఉండదు ఉండట్లేదు అంటే ఆడాలి ఆటకు పంపించాలి ఆ నెక్స్ట్ ఉన్న స్కూల్స్ కూడా అలాగే ఉన్నాయి వాళ్ళు ఎలాంటి ఎక్స్ట్రా కరికులర్ ఆక్టివిటీస్ లేకుండా కంప్లీట్ గా నాలుగు గోడల మధ్య పెట్టేసి చదివి చదువు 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 ఆయన ఇంట్రెస్ట్ ఏంటి ఎప్పుడు మనకి మన ఇంట్రెస్ట్ కాంది ఇప్పుడు ఇప్పుడు పర్టికులర్ గా కొంతమంది ఒక ఒక సీరియల్ చూస్తూ ఉంటారు ఆ టీవీలోనే ఒక తల్లిలో ఒక ఏజ్ పర్సన్ చూస్తుంటే వెంటనే టీవీ ఆప్తే ఏమొస్తుంది కోపం వస్తుంది వేయలేదంటే డిప్రెషన్ వస్తుంది సో పిల్లల్లో కూడా అంటే ఈ వీడియో గేమ్ తీసుకునేసరికి వద్దనేసరికి వాళ్ళ మీద ఇష్టం పోయి ఆ డిప్రెషన్ లోన ఓవర్ ఈటింగ్ యాక్చువల్ డిప్రెషన్ లో నేచురల్ గా ఏంటంటే ఓవర్ ఈటింగ్ కూడా ఉంటది అండ్ నెక్స్ట్ ఇంకొంతమంది కాన్షియస్ గా వచ్చి నేను ఒబేస్ అవ్వకూడదు నేను తక్కువ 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 తినడం వల్ల న్యూట్రిషియస్ డైట్ లేకపోవడం వల్ల కూడాను వాళ్ళ హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ లో కూడా వెళ్తున్నారు ఆయుర్వేదంలో చాలా స్పష్టంగా చెప్పబడింది అనమాట అతి స్నిగ్ధం అంటే బాగా ఆయిలీ డైట్స్ ఈ ఆయిల్ కూడా మంచి ఆయిల్ కాదు మనం యాక్చువల్గా పూర్వం ఏంటంటే తిల్తేలం అంటే నువ్వుల నూనె అవి నాచురల్ గా ఒక ఆవు తిరగ తిరుగుతూ చేసి గానుగో నూనె ఉన్నది అనుకోండి దాంట్లోన ఎంత ఎలా రావాలి ఎలా ఉండాలి ఫ్లావర్ అవన్నీ కరెక్ట్గా ఉంటాయి అనమాట ఇప్పుడు ఏంటంటే ఈ ప్రాసెస్డ్ ఆయిల్స్ రిఫైన్డ్ ఓవర్ రిఫైన్డ్ ఆయిల్స్ వీటి వల్ల వాళ్ళు వాళ్ళు తీసుకుంటుంది అక్కడ ఆయిలీగా అనిపించదు కానీ వాళ్ళు తీసుకునే ఆయిల్ ఇంటేక్ ఇంప్యూర్ ఆయిల్స్ ఇవన్నీ ఏంటంటే హెల్త్ హెల్త్ పాడు చేయడానికి దే ఆర్ ద ఫస్ట్ మెయిన్ తీస్ టు స్టీల్ అవర్ హెల్త్ ఓకే రీజన్ అనమాట సో యాక్చువల్ గా ఏంటంటే ఒక పేరెంట్ ఏం చేయాలి అతి ముద్దు కాదు అసలు మనం ఏం పిల్లలకి ఏం పెడుతున్నాం ఏ ఫుడ్ పెట్టాలి అసలు యు చేంజ్ యువర్ ఆయిల్ యు హావ్ టు చేంజ్ యువర్ ఫుడ్ స్టైల్ ఎలాంటివి పెడుతున్నాం నార్మల్ గా నార్మల్ గా ఉన్నవి పెట్టడానికి ట్రై చేయాలనమాట మనం మనం తయారు చేసుకునే ఫుడ్స్ అలాంటివి బయట జంక్ ఫుడ్స్ కానీ అలాంటివి ఏమి పెట్టకుండా అండ్ మార్నింగ్ నిద్రలే కానీ ఉష్ణోదా హాట్ వాటర్ తాగించాలని కాసేపు ఎక్సర్సైజ్ చేయాలని కాసేపు మెడిటేషన్ చేయాలని ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళు డెఫినెట్ గా ని ఏదో ఒక యాక్టివిటీ ఏదో ఒక గేమింగ్ లో పెట్టడం అండ్ స్పెండింగ్ విత్ పేరెంట్స్ కూడా పిల్లలతో ఆడినట్టు ఇది చాలా ఇంపార్టెంట్ ఇవి చేయడం వల్ల మనం టీవీ చూసుకుంటాము మనం ఏదో పనిలో ఉంటాం మీ మట్టుకు మీరు ఉండండి అంటే దట్ ఈస్ పేరెంట్ లో మార్పు వస్తేనే పిల్లల్లో మార్పు వస్తుంది అని దాట్ మ్యామ్ అలాగే విమెన్ లో కూడా అర్లీగా చాలా చబ్బిగా అయిపోవడం ఎప్పుడైతే ఫస్ట్ పీరియడ్ అయితే స్టార్ట్ అవుతుందో ఒక ఇయర్లు బాగా విపరీతంగా లాభైపోతూ ఉంటారు సో వాళ్ళు ఎలాంటి మోడిఫికేషన్స్ చేసుకోవాలి అంటారు అదే యాక్చువల్లీ యంగ్ గర్ల్స్ లో ఏంటంటే అసలు ఒకప్పుడు మనం ఎప్పుడో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అప్పుడు పీసీఓఎస్ ఉండేది పాలిసిస్టిక్ ఓవర్ ఇప్పుడు చాలా యంగ్ ఏజ్ లో కూడా మనం చూస్తున్నాం యాక్చువల్గా ఒబేసిటీస్ ద మదర్ ఆఫ్ ఆల్ ద డిసీజెస్ ఎందుకు ఒబేస్ అవుతున్నాం ఈ లైఫ్ స్టైల్ డిజార్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోకుండా రాంగ్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళడం వల్లే ఓబేసి అవుతున్నారు నేను ఇక్కడ యంగ్స్టర్స్ నేను చాలా చెప్పేది ఏంటంటే ఈ పీసీఓస్ కేసులో ఉన్న వాటిల్లోన అది ఏమి వెంటనే మీరు వెళ్ళి దానికి వెళ్ళి ఎలాంటి హార్మోన్స్ యూజ్ చేయకండి ఒక చిన్న సింపుల్ టిప్ అలిగేవ్ దాల్చిన చెక్క తీసుకోండి మేకే పౌడర్ ఆఫ్ ఇట్ గ్రైండ్ చేసి మిక్స్ చేసి ఒక గ్లాస్ జార్లోనే ఉంచుకోండి డోంట్ కీప్ ఇన్ ఏ ప్లాస్టిక్ జార్ జస్ట్ కీప్ ఇన్ ఏ గ్లాస్ డైలీ టీ తాగినట్టు మార్నింగ్ ఒక ఒక వన్ టూ గ్రామ్స్ చెక్క పౌడర్ వేసి అది లా కాసుకొని యూ కెన్ స్వీట్నర్ గా కావాలంటే పటికి పందర్ కూడా వేసుకొని మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తాగాలి అండ్ ఈ యంగ్ గర్ల్స్ నేను చెప్పేదంటే ఎప్పుడు మనం బాడీలోన మార్నింగ్ ఉష్ణోదకం తీసుకోవాలండి అంటే హాట్ వాటర్ అంటే వాటర్ అంటే ఉష్ణోదకం అంటే కొద్దిగా మనం టీ తాగినంత సిప్ చేస్తే టీ ఎంత సిప్ చేస్తే వేడిగా ఉంటుందో అంత వేడి ఉన్న వేడి ఒక త్రీ టు ఫోర్ గ్లాసెస్ తీసుకోవాలి ఎవ్రీ ఆఫ్టర్నూన్ కంపల్సరిగా మజ్జిగ తీసుకోవాలి మజ్జిగ లేఖనకరం ఉంటదనమాట ఈ మజ్జిగ తీసుకోవడం వల్ల బాడీలో ఎలాంటి టాక్సిన్స్ కానీ ఏమున్నా కూడాను మజ్జిగ చాలా అవసరం అదే నైట్ పడుకునేటప్పుడు పడుకోవడం అంటే ఎప్పుడో పది ఎప్పుడో పదకొండో కాదు ఈవినింగ్ బై సిక్స్ థర్టీ సెవెన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ అంటే బాడీలో న్యూట్రిషన్ కూడా చాలా అవసరం ఓకే నెయ్యి తినకూడదు అనుకుంటారు నెయ్యి కూడా చాలా అవసరం అండి ఒకటే ఎగ్జాంపుల్ వీళ్ళు ఎక్కువసేపు పూర్తిగా భోజనం చేయకుండా ఉండడం వల్ల ఫాస్టింగ్స్ లావ్ అయిపోతున్నాను ఫాస్టింగ్ చేస్తారు ఎవరైతే ఫాస్టింగ్ చేస్తారో వాళ్ళే ఎక్కువ లావ్ అవుతారు ఎగ్జాంపుల్ ఒక మనం అగ్ని అగ్నిలోన జస్ట్ అగ్ని మంట చాలా చిన్న తక్కువగా ఉన్నప్పుడు నెయ్యి పోసాం అనుకోండి వెంటనే జ్వలించి చాలా ఎక్కువ మంట వస్తుంది అలాగే ఫాస్టింగ్ చేసిన తర్వాత మీరు ఫుడ్ వేసారు అనుకోండి మొత్తం కంప్లీట్ గా ఎనర్జీలోకి చేంజ్ అయిపోతుంది సో కంపల్సరీగా లైట్ ఫుడ్ అంటే మీరు ఫాస్టింగ్ ఫాస్టింగ్ చేస్తున్నా కూడా ఫ్రూట్స్ సో ఏవో తీసుకోవాలి కంప్లీట్ ఫాస్టింగ్ చేయకూడదు అసలు ఏమి తినకుండా తినకుండా తిని అప్పుడు ఎక్కువ తినేస్తాం మీరు టైం ని తిన్నారు అనుకోండి పొద్దున్న చేసి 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 కొంచెం సో ఈ సో మచ్ ఎక్సెస్ ఈటింగ్ అదే మనకి ప్రాబ్లం అనమాట సో మీరు మార్నింగ్ కరెక్ట్ టైం కి ఒక సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ కి యూ కెన్ టేక్ అంటే మనకి చెరకడు ఇలా రెండు రెండు పద్ధతులు చెప్తారండి మన పొట్టని నాలుగు భాగాలుగా చేసుకోవాలి నాలుగు భాగాలుగా చేసుకొని రెండు భాగాలు సాలిడ్ డైట్ తీసుకోవాలి ఓకే ఒక భాగము లిక్విడ్ డైట్ అది మీరు మజ్జిగ కానీ వాటర్ కానీ ఎవర్ ఇట్ మేము అండ్ ఒక భాగం ఖాళీగా ఉంచాలి జస్ట్ మన పొట్టని ఒక మిక్సీతో కంపేర్ చేసుకోవాలండి మిక్సీలో మనం ఒక ఇడ్లీ పప్పు వేసినప్పుడు నిండా వేస్తే కొట్టదు అంటే ఫోర్ పార్ట్స్ మనం వేసినా కొట్టదు రెండు గా ఒక త్రీ పార్ట్స్ వాటర్ వేసి సాలిడ్ వన్ పార్ట్ వేసినా కూడా కరెక్ట్ గా డైజెషన్ అవ్వదు న్యూట్రిషన్ కూడా రావాలి కదా మనిషికి సో మళ్ళీ సగం అయిపోయిన తర్వాత మిక్సీ అయిపోయిన తర్వాత కొద్ది మినపప్పు తీసుకొల్లి వేయండి రుబ్బుతుందా సో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక గంట కింద తింటారు ఫ్రీక్వెంట్ ఈటింగ్ అనమాట మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ దాని మీద కొంత అది విషం కింద తయారవుతుంది ఇవే టాక్సిన్స్ తర్వాత పెయిన్ ఆమం కింద తయారవుతుంది ఆయుర్వేదంలో ఆమం అంటాం అనమాట ఈ ఇవన్నీ ఈ రీజన్స్ తోని మళ్ళీ పూర్తిగా మానేయడం సో ఈ ఎలాంటి ఈ ఈ డైజెషన్ కానీ ఈ ఈ లోపల ఉన్న టాక్సిన్స్ బయటకు వెళ్ళాలంటే అందుకే మనం మార్నింగ్ ఉష్ణోదకం చెప్తాం అసలు ఎప్పుడు తాగినా కూడాను వేడి నీరు తాగడమే కరెక్ట్ ఈ ఈ ఉబయస్ పిల్లలు ఎవరు కూడాను ఫ్రిడ్జ్ లో వాటర్ మానేయాలండి కూల్ డ్రింక్స్ మానేయాలి ఐస్ క్రీమ్స్ మానేయాలి ఎలాంటి జంక్ ఫుడ్ తీసుకోకూడదు ఇది చాలా ఇంపార్టెంట్ సో ఇవి ఇవి ఎప్పుడైతే లైట్ నైట్ ఈటింగ్ ఉంటుందో ఆ హార్మోన్స్ డిస్టర్బ్ అయ్యే పీసీవైస్ ఈ పీసీవైస్ వచ్చిన తర్వాత ఇంకా చాలా వాళ్ళకి అన్ రెస్ట్ హెవీ బ్లీడింగ్స్ లేకపోతే ఎమన్యూరి అస్సలు పీరియడ్స్ రాకపోవడం ఇలాంటి కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ అయిపోతాయి ఇంకొకటి కూడా ఏంటంటే చాలా మంది రాత్రి పూట పెరుగు తింటారు పిల్లలు పొద్దునంతా తిరిగి బయటకు వచ్చి నైట్ యాక్చువల్గా ఆయుర్వేదంలో ఒక చిన్న శ్లోకం కూడా నక్తం దది బుంజియత్ నక్తం అంటే నైట్ నా అంటే నాట్ నాట్ టు టేక్ దది అంటే పెరుగు పెరుగుని రాత్రిపూట తీసుకోకూడదు సో కొన్ని ఫుడ్స్ చాలా విరుద్ధ ఆహారాలు అంటే భోజనం చేసేటప్పుడు కూడా ఒక ఆర్డర్ ఉంటుంది మధుర ఆమ్ల లవణ కట్టుతిక్త కషాయలు ఫస్ట్ యు షుడ్ స్టార్ట్ విత్ స్వీట్ అస్సలు స్వీట్ తినకూడదు అనేది చాలా రాంగ్ అండి మధురంతో స్టార్ట్ చేయదు సో అక్కడే మన మన ఎపిటైట్ ని సగం కట్ చేస్తుంది కొద్దిగా స్వీట్ తిని పూర్వం కూడా మనకి పెళ్లిళ్ళు భోజనాలు పెట్టినప్పుడు ఫస్ట్ ఐసో ఫస్ట్ అదే పెడతారు అండ్ యూ షుడ్ ఎండ్ విత్ కషాయ రసం మధుర్ ఆమ్ల ఆమ్లం అంటే మీరు వేసుకునే రసం గానీ పుల్లగా ఉన్న వాటిని అన్ని ఉసిరికాయ కూడా చాలా బాగా తీసుకోవాలండి అది రసాయనంగా చిన్నపిల్లలకు కానీ ఏజ్ వాళ్ళకి కానీ అది చాలా బాగా రసాయనంగా పనిచేస్తుంది ఇట్ గివ్స్ లాట్ ఆఫ్ బాడీకి ఆక్సిడేటివ్ గా కూడా ఉంటుంది ఓకే మధుర లవణం అంటే ఉప్పు ఉప్పు కూడా లైట్ వేసుకోవాలండి అసలు వేసుకోకుండా ఉండకూడదు అన్నది కాదు కట్టు తిక్తాం అంటే కట్టు అంటే కారం అసలు మన అసలు ఆంధ్ర ఫుడ్ మన తెలుగు ఫుడ్ లో కంపల్సరీగా అన్ని ఉన్నదే మెయిల్ మళ్ళీ కషాయ రసం అంటే లాస్ట్ మజ్జిక టు ఎండ్ విత్ మజ్జిక అనమాట సో ఎప్పుడైతే మీరు మజ్జిగ తీసుకుంటారో ఎపిటెట్ అక్కడికి ఆగిపోతుంది ఇంకా తినాలని కోరుకుంటాం ఇక్కడ ఏంటంటే రివర్స్ లో అనమాట స్టార్టింగ్ ఏంటంటే బిర్యానీ కచాంబరి కషాయ రసం స్టార్టింగ్ ఎండింగ్ విత్ స్వీట్ గులాబ్ జామున్ అండ్ రివర్స్ వల్ల స్కిన్ ఓకే కుష్ఠ వ్యాధి అనే దానికి మెయిన్ కారణం ఏంటంటే విరుద్ధ ఆహారం కుష్ఠ వ్యాధులు అంటాం మేము స్కిన్ డిసీజెస్ ని ఈ కుష్టానికి కారణం చాలా ఎయిటీన్ రకాల కుష్టాలు ఉన్నాయి అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కిన్ లో మెయిన్ రీజన్ ఏంటి అంటే నాట్ ఓన్లీ ఈ ఒబేస్ అవ్వడమే పాటు దిల్ గెట్ ఆల్ దిస్ టైప్ ఆఫ్ స్కిన్ డిసీజెస్ కూడా రావడానికి కారణం జస్ట్ బికాస్ ఆఫ్ విరుద్ధ ఇప్పుడు పాలు అట్టి తినకూడదు పాలు అట్లయిన తిన్నప్పుడు ఫిష్ తినకూడదు పెరుగుతో కొన్ని ఇలా విరుద్ధ ఆహారాలు ఉంటాయి అనమాట ఏ టైంలో తినకూడదు ఏ వెయిట్ తో కలిపి తినకూడదు ఇది చాలా అవసరం ఇవన్నీ చేస్తూ మన ఓన్ ఫుడ్ ప్రిజర్వేటివ్స్ కలపని పసుపు ఉప్పు ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లో ట్రై ట్రై చేసి చేస్తే మదర్ ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కాదు షుడ్ చెక్ హార్ కిచెన్ నేనేం మిస్టేక్ చేస్తున్నాను నేను ఏం చేస్తాను ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి ఫుడ్ హ్యాబిట్స్ అనే వాట్ షుడ్ ఐ డు నే అండ్ విహారం అంటే ఎప్పుడు పడుకుంటున్నాం ఎప్పుడు లెగ్స్తున్నాం ఆహారము విహారము ఓకే ఓకే దీని మీద చాలా మంది డాక్టర్స్ చెప్పేది కూడా మనం కరెక్ట్గా తినాలి టైంకి తినాలి టైంకి పడుకోవాలి లిటిల్ బిట్ ఎక్సర్సైజ్ అనేది చేయాలి ఇది కంపల్సరీ చేయాలి దీని తర్వాత లాస్ట్లో మెడికేషన్ అనేది పెట్టుకోవాలి అని చెప్పి సో సో మీ అందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించామని అనుకుంటున్నాము అండ్ మీరు యాజ్ గా మీ పిల్లలకి ఏం ఫుడ్ పెడుతున్నారు మీరు ఇంట్లో అందరూ ఏం తింటున్నారు మీరు ఏ ఫుడ్ హ్యాబిట్స్ కానీ స్లీప్ హ్యాబిట్స్ కానీ ఎలా ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకోండి చాలా డిసీజెస్ నుంచి మనం బయటపడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి